Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు మరియు వాస్తు జ్యోతిష్య శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను. మీరు మన ప్రేక్షకులందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో ఇంకా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
గురుగారు, ఇంట్లో వాస్తు పరంగా మనకి ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కావాలంటే ఏం చెయ్యాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శాస్త్రంలో విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో ఫైనాన్షియల్ స్థానాలు ఏమి చెప్పారు అనేది మనం తెలుసుకోవాలి.
చూసుకోవాలి.
మనకి విశ్వకర్మ ప్రకాశికలో ముఖ్యంగా మనకి ధనాన్ని ఇచ్చేటువంటిది, ఆఖరికి ఆ వెంకటేశ్వర స్వామి అవతారంలో ఉండేటువంటి ఆ వెంకటేశ్వర స్వామి కూడా ధనాన్ని ఇచ్చింది కుబేరుడు. ఇంట్లో ఉత్తర భాగాన్ని కుబేర స్థానము అంటారు. నార్త్, దాన్ని ఇంగ్లీష్లో నార్త్ అంటారు.
నార్త్.
నార్త్ సైడ్ మీరు కనుక ధనం పెడితే డబ్బులు నిలబడతాయి ఫస్ట్.
Okay okay
ఎందుకు అంటే ఉత్తరే నిధి సంస్థితం అనే శ్లోకం ఉంది. ఉత్తరే నిధి సంస్థితం. అయితే ఈ ఉత్తరంలో ఇవాళ రేపు అపార్ట్మెంట్ కల్చర్లో three bedroom, four bedroom, five bedroom కల్చర్స్లో ఉత్తరంలో తెలియకుండానే బాత్రూమ్స్ పెడుతున్నారు, టాయిలెట్స్ పెడుతున్నారు. దీనివల్ల బై లాంగ్ టర్మ్లో వాళ్ళు ఫైనాన్స్ని కోల్పోయే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే
సో ఉత్తరంలో టాయిలెట్స్ రాకుండా ప్రధానంగా జాగ్రత్త తీసుకోవాలి, తీసేసేయాలి ఫస్ట్, ఉండనివ్వకూడదు అక్కడ.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ కుబేరుడు ఉండే స్థానము, ధనం ఉండే స్థానము. అక్కడ మీరు మలమూత్ర విసర్జనలు చేస్తానంటే ఎట్లా? కుబేరుణ్ణి కాలుతో దంతామా? కుబేరుడి దగ్గరికి వెళ్ళి మలమూత్ర విసర్జనలు చేస్తామా? చేయకూడదుగా. శాస్త్రంలో ఎక్కడ చెప్పారు మలమూత్ర విసర్జన స్థానం ఎక్కడ చెప్పారు? సౌత్ సౌత్ వెస్ట్, అంటే దక్షిణ నైరుతి.
కానీ ఎప్పుడు టాయిలెట్స్ ఎప్పుడు ఉత్తరం వైపే ఉంటాయి కదా గురుగారు, పెట్టకూడదా?
చిచి చిచి చి పెట్టకూడదు, శాస్త్రంలో తప్పు చెప్పారు, శాస్త్రంలో అలా చెప్పలేదు.
కానీ జనరల్గా ఉత్తరం వైపు ఉంటాయి. అవును.
ఉత్తరంలో ఉండకూడదమ్మా, పెట్టరు ఎవరు, ఎవరు తెలియక పెడతారు.
Okay okay ఓకే
దక్షిణ నైరుత్యో మృదయే పురుషత్యాగ మందిరం అని చెప్పారు. అంటే దక్షిణ నైరుతిలో పెట్టుకోవాలి బాత్రూమ్స్.
okay okay
అంటే మనము ఎంత సంపాదిస్తున్నా ఏదో ఒక కారణం చేత డబ్బులు పోతాయి ఉత్తరంలో కనుకుంటే, లేదా సంపాదన ఉండదు, ఉన్నా ఏదో రూపంలో మళ్ళీ పోతాయి. సో ఉత్తరం అవాయిడ్ చేయాలి ఫస్ట్ బాత్రూమ్స్.
okay ఓకే.
ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోవాలి. ఎందుకు ఉత్తరే నిధి సంస్థితం అన్నారు కాబట్టి ఉత్తరం ఈ స్పేస్ ఎలిమెంట్తో నిండాలి. కలర్స్కి ఎలిమెంట్స్కి లింక్ ఉంటుంది, అదొకటి. రెండవది కిచెన్ సౌత్ ఈస్ట్, ఆగ్నేయంలో ముఖ్యంగా పొయ్యి పెట్టమని చెప్తారు. ఎందుకు? అగ్ని ద్వారా ధనం వస్తుంది మనకి. అగ్ని అంటే కనబడే అగ్ని అనే కాకుండా మనలో ఉండే ఉత్సాహం, ఎనర్జీ. ఇప్పుడు ఎనర్జెటిక్గా ఉన్నాము, ఏదైనా ఆఫీస్లో తీసుకుంటారు, ఏదో ప్రాణం లేనట్టు ఊపిరి లేనట్టు ఇలా మాట్లాడడం, వీడు వీడు వద్దురా బాబు తీసేయండి అంటారు, వాడు ఫ్రీగా చేసినా వద్దంటాం.
<laughs>
అవునా?
అవును, హండ్రెడ్ పర్సెంట్.
ఎనర్జెటిక్గా ఉన్నాం అనుకుంటా, అరే ఓ రెండు వేలు ఎక్కువ ఇచ్చినా పెట్టుకోండి అంటాం.
అవును అవును అవును.
ఎందుకు ఎనర్జెటిక్గా కనిపిస్తున్నాడంటే వస్తువు కొనుక్కోవడానికి వచ్చినప్పుడు కూడా ఉత్సాహంగా కొనుక్కుంటాడు.
ఎస్,
ప్రాణం లేనట్టుగా చెప్పాడు వాడు వెళ్ళిపోతాడు అక్కడి నుంచి.
అవును, వెళ్ళిపోతాడు, షాప్లో కూడా రారు.
So energy is money.
Money.
శాస్త్రం చెప్తుంది ఏంటంటే ఎనర్జీ is money. అందుకే ఆగ్నేయంలో ఆగ్నేయ పాకముచ్యతే అని ఉంది శ్లోకంలో. అంటే ఏమంటే ఆగ్నేయంలో వంట వండు. అగ్నికి ఎప్పుడైతే మనం వంట వండుతామో మడితో, అంటే స్నానం చేసి వండుతామో, అగ్నికి కూడా ఆ యొక్క సంబంధించినటువంటి ఇది మనం ఇస్తున్నట్టే లెక్క అనమాట. అందుకే సర్వసాధారణంగా ఈ స్త్రీలకి మంత్ అయినప్పుడు కిచెన్లోకి వెళ్ళొద్దు, పూజ గదిలోకి వెళ్ళొద్దు అని ఎందుకంటారంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, స్త్రీ అనారోగ్య పాలవుతుంది కిచెన్లోకి వెళ్తే ఆ సమయంలో. ఇన్ ఇంటి మొత్తానికి స్త్రీ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం బాగుంటుందమ్మా.
అవును.
తను ఆరోగ్యంగా లేదనుకోండి అమ్మా, వంట వండే నాదుడు ఎవరు అసలు అక్కడ? బయటకు పోయి తినాలి, అవునా?
అవును. అవును.
ఒకటి. రెండో, స్త్రీ ఆరోగ్యంగా లేకపోతే ఇల్లు బాగోదు, ఇల్లు గందరగోళం అయిపోద్ది.
బాగోదు.
తను హ్యాపీగా ఉంటేనే ఇల్లు బాగుంటుంది.
అవును.
అందుకని తను హ్యాపీగా ఉండడం కోసం ఆ three days five days rest తీసుకోమని చెప్పారు. ఇంట్లో మగవాడు కనుక ఆ పని చేస్తే అప్పుడు వాల్యూస్ తెలుస్తాయని, అరే బాబు ఇంత కష్టం అవుతుందా వంట వండడానికి అని.
ఓకే. ఓకే.
ఓకే, రిలేటెడ్ ఉన్నాయి, రిలేటెడ్ ఉంటాయి.
<laughs> చాలా రిలేటెడ్ ఉన్నాయి అయితే. ఓకే.
అగ్ని భాగం కాబట్టి అక్కడ వంట వండాలి. అక్కడ ఎటువంటి వాటర్ రిలేటెడ్వి పెట్టకూడదు, అంటే నీళ్లు స్టాక్ పెట్టకూడదు. ఇవన్నీ ఏంటంటే మీకు మీకు ఆగ్నేయం బాగుంటే మనీ ప్రొడ్యూస్ అవుతుంది. ఉత్తరం బాగుంటే డబ్బు నిలబడుతుంది, ఆగ్నేయం బాగుంటే మనీ ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే.
మనీ ఉత్తరం బాగుంటే అవకాశాలు వస్తాయి. డబ్బు రావడానికి అవకాశం రావాలంటే ఉత్తరం బాగుండాలి. ఉత్తరంలో బాత్రూమ్స్ ఉంటే ఏమవుతుంది, డబ్బు రావడానికి అవకాశమే రాదు. ఆగ్నేయం బాగుందనుకోండి, ఎక్కడ ఏమీ వాటర్ ప్లేసెస్ లేకుండా గ్రీన్ కలర్ ఉండి కొంచెం మొక్కలు పెంచుకుంటూ అక్కడ బా అక్కడ కొంచెం కిచెన్ ఏర్పాటు చేసుకుని నీట్గా పెట్టుకుంటే ఆగ్నేయం బాగుంటే ఇక్కడ మనీ అవకాశం రావడం, మనీ ప్రొడ్యూస్ అవుద్ది ఆగ్నేయం. ఈ ప్రొడ్యూస్ అయిన మనీ లాభంలోకి రావాలంటే వెస్ట్ బాగుండాలి.
ఓకే.
వెస్ట్ సైడ్ బాగుంటే మీకు లాభాలు వస్తాయి. అంటే ఏమిటి, పొరపాటును కూడా పడమర మధ్యలో కానీ ఉత్తరంలో కానీ ఆగ్నేయంలో కానీ వాష్రూమ్స్ ఉండకూడదు. ఫస్ట్ ఇది అవాయిడ్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు ఎట్లా అంటే ఎందుకంటే అమ్మాయి ఇంత బ్రెయిన్ పనిచేస్తుంది కదా, ఒక బ్లాకేజ్ ఏర్పడింది నర్వ్లో, ఇంత బ్రెయిన్.
వాష్రూమ్స్ చాలా ఇంపార్టెంట్ కదా గురుగారు వాస్తుకి. వెస్ట్ పనిచేయదు.
అట్లాగే మనకి తెలియకుండానే ఈ ప్లేసెస్లో బాత్రూమ్స్ పెట్టుకుంటే బ్లాకేజ్ ఏర్పడుతుంది.
ఓకే.
బ్లాకేజ్ ఏర్పడినప్పుడు మీకు అక్కడ ఫ్లో తగ్గిపోతుంది, ఆ ఎనర్జీ తగ్గిపోతుంది.
ఫ్లోటింగ్ తగ్గిపోతుంది తగ్గిపోతుంది.
ఎనర్జీ రానప్పుడు మీరు ఆ ఇంట్లో ఉండగా ఎంత టాలెంట్ ఉన్నా మీరు ఏమీ చేయలేరు.
ఓకే.
It's clear.
అందుకే చాలామంది ఎంత సంపాదిస్తున్నా నిలబడట్లేదు, ఇది కారణం.
నిలబడట్లేదన్నా, ఎంత టాలెంట్ ఉన్నా వాళ్ళకి రావట్లేదంటే because of vastu.
అవును, ఆపర్చునిటీస్ రావట్లేదు. ఓకే.
ఇది నేను ఛాలెంజింగ్గా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
అయితే ఇందాక నేను బాత్రూమ్ విషయంలో ఒకటి పడమర నైరుతి, రెండోది పడమర వాయువ్యం, ఇంకోటి దక్షిణ నైరుతి.
చెప్పారు.
South south west and west north వెస్ట్లో పెట్టుకోవాలి బాత్రూమ్స్, వేరే దగ్గర పెట్టకూడదు.
Okay ఓకే
ఇంకొకటి చెప్పారు east south east north east east north ఈస్ట్లో చెప్పారు, నార్త్ ఈస్ట్ కాదు, అది స్నానం చేసుకోవడానికి బాగుంటుంది అక్కడ.
ఓకే
ఇవి ఏర్పాటు చేసుకోవాలి. బట్ ఈ ప్లేసెస్లో మీరు ఎంత నీట్గా పెట్టుకుంటే ఫైనాన్షియల్ గ్రోత్ అంత బాగుంటుంది.
ఓకే
వెస్ట్లో బీరువా పెట్టుకోవచ్చు, మనీ పెట్టుకోవచ్చు అక్కడ, లేదా ఉత్తరంలో ఒక చిన్న లాకర్ పెట్టి పెట్టుకోవచ్చు. కలర్స్ కూడా వెస్ట్లో కొంచెం క్రీమ్ అండ్ ఎల్లోయిష్ కలర్స్ వాడడము, మనకి ఆగ్నేయంలో గ్రీన్ కలర్స్ వాడడము, నార్త్లో వైట్ కలర్స్ వాడడము మీకు ఫైనాన్షియల్ గ్రోత్ని ఇస్తుంది.
ఓకే.
అంటే మీరు అనొచ్చు ఇదేమిటంటే ఇంట్లో ఈ కలర్స్కి నా ఫైనాన్స్కి ఏంటి లింక్? నేను ఒకటే చెప్తానమ్మా. ఇప్పుడు ఇది ఉంది కదా మన స్టూడియో, ఇదే కచ్చిపిచ్చిగా ఉందనుకోండి, మీరు ఇంత ప్రశాంతంగా కూర్చోగలరు
లేదు గురు.
అంతే కదా. మనకి తిరిగే భూమికి వాస్తు ఏంటి అనుకుంటారు, మరి తిరిగే భూమి మన నార్త్ పోల్ ఎందుకు, నార్త్ పుల్ ఎందుకు జరుగుతుంది అక్కడ? నార్త్ సైడ్ నుంచి పుల్ ఎందుకు జరుగుతుంది? మీరు కంపాస్ పెట్టుకుంటే నార్త్ ఎందుకు చూపిస్తుంది? తిరుగుతుందిగా, నార్త్ చూపించకూడదుగా,
తిరుగుతుందిగా. అవును
అంతే కదా.
అవును
ఆకర్షణ శక్తి ఉందిగా భూమికి.
ఉంది.
మరి ఇలా తిరిగిపోతుందండి, పడిపోవాలంటే పడిపోదు, ఎందుకు? ఆకర్షణ శక్తి ఉంది దానికి, నార్త్ పుల్ ఉంది దానికి.
ఆకర్షించ
ఓకే, అయితే ఇక్కడ ఒకటే చెప్తాను, ఇవి ఎవరైతే పాటిస్తారో వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి నూటికి నూరు శాతము బాగుపడడం ఖాయం.
ఓకే
దీంతోపాటు వాస్తులో ఈ జాగ్రత్త తీసుకుంటూ ఈ జాతకుడికి ఏమైనా ఖర్చులయ్యే స్థానం ఎక్కువగా యాక్టివేషన్ ఉందా, ధనస్థానం ఏమైనా వీక్గా ఉందా, ఒకవేళ వీక్గా ఉంటే ధనస్థానం ఏ ప్లానెట్స్ వల్ల వీక్ అయింది, ఏ ప్లానెట్స్ వల్ల స్ట్రాంగ్ అవుతుంది, ఇది తెలుసుకొని దానికి సంబంధించిన దానము, మంత్రము, ఫైనాన్షియల్ గ్రోత్ రావాలి.
ఓకే ఓకే
సింపుల్ మంత్ర లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధినియే నమః. ఫార్టీ మినిట్స్ చేయండి. ప్రతి రూపీ కూడా, ఎవ్రీ రూపీ మీకు వచ్చే ప్రతి రూపాయి కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల వస్తుంది అనుకుంటూ అనుకోండి. మీకు కోటి, వంద కోట్ల, వెయ్యి కోట్ల, లక్ష కోట్ల ఎంతైనా ఇవ్వగలుగుతుంది అమ్మవారు. It's unlimited money విశ్వంలో ఉన్నటువంటిది. బట్ మీరు నిజాయితీగా ధర్మంగా ఉంటారని ఒక మనసులో అను అనుకోవాలి. అందరూ ఏమనుకుంటారంటే అది ధర్మంగా సంపాదించలేము, అన్యాయం చేస్తేనే సంపాదిస్తామని అనుకోవాలి. ఆ బూజు ఫస్ట్ మైండ్లో తీసేసేయాలి తీసేసేయాలి ఏం ధర్మంగా సంపాదించలేమా, ఏం లేదు అనుకుంటాం మనం అట్లా, ధర్మంగా అయితే వెళ్తే కుదరదు, అన్యాయంగానే సంపాదించాలి ఇట్లా అనుకుంటారు.
ఆ థాట్ కూడా చాలా మందికి ఉంటుంది.
ఇది కంప్లీట్ ఫస్ట్ రాంగ్ కాన్సెప్ట్.
రాంగ్.
మైండ్లో అది ఉన్నంతసేపు మనం ట్రై చేయం, ఫస్ట్
ధర్మంగా ట్రై చేయము.
ట్రై చేయం. కాబట్టి అది చేయండి, ఖచ్చితంగా అమ్మవారు ఇస్తుంది.
వాస్తుకు సంబంధించి నిజంగా చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి.
యా అవునమ్మా,
ఇంట్లో ఎంత ఆరోగ్యం బాగుండాలన్నా, మీరు అన్నట్టు ఫైనాన్షియల్ గ్రోత్ బాగుండాలన్నా, ఇల్లు చక్కగా ఉండాలన్నా ముఖ్యంగా వాస్తే కారణం.
యా వాస్తు.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ.
ఎందుకంటే అమ్మ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
అవును.
ఒక ఇంట్లోకి వెళ్ళాను, అక్కడి నుంచి ఆర్థిక పరిస్థితి బాగుంది అంటాడు.
అవును, నిజము.
ఒక ఇంట్లోకి వెళ్ళాం, అక్కడ నుంచి చాలా ఇబ్బంది పడ్డామండి అంటే ఈ ఎగ్జాంపుల్ కొన్ని లక్షల కోట్ల మందికి ఇప్పటి వరకు జరిగే ఉంటుంది.
అవును గురుగారు, అవును.
కావాలంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే కింద నీ కామెంట్ కూడా వేయచ్చు.
ఎస్, ఖచ్చితంగా మనకి ఏదో ఒక ఇరిటేషన్ ఉంది, ఏదో ఒక ప్రాబ్లం ఉందంటే ఖచ్చితంగా వాస్తు ఒకసారి చెక్ చేయించుకోవాలి.
ఇల్లు మారిన తర్వాత నాకు కలిసి వచ్చింది అంటాడు, ఇల్లు మారిన తర్వాత బాగుపడలేదు అంటాడు. అంటే అక్కడ ఇల్లు యొక్క ప్రభావం పడుతుందిగా,
ఖచ్చితంగా ఉంటుంది ఇల్లు యొక్క ప్రభావం మనకు ఆరోగ్యం పైన పడుతుంది.
పడుతుంది.
ఖచ్చితంగా వాస్తు అందరూ ఒకసారి చూపించుకోవాలి మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే ఇంట్లో.
అవును, అది మనం ఏదో క్రియేట్ చేసింది కాదమ్మా.
అవును అవును గురుగారు.
అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే వాస్తు చూపించుకునేటప్పుడు క్లియర్గా నార్త్ డిగ్రీస్ ఎంత టిల్ట్ అయింది, మనకి వాస్తు ఎంత ఏ డైమెన్షన్స్లో ఎంత కట్టాము, బాత్రూమ్స్ ఎక్కడ, ఏ యాక్టివిటీ ఇంట్లో ఎక్కడ చేస్తున్నాము, సిక్స్టీన్ డైరెక్షన్స్లో ఎక్కడ ఎప్పుడు ఎలా ఉందనేటువంటిది క్లారిటీగా చేసుకోవాలి.
చేసుకోవాలి. అది కూడా కొంతమందికి అర్థం కాకపోవచ్చు.
అది తెలియదు తెలియదు చేద్దామమ్మా, చేద్దాం.
ఒకసారి మనం ఒక వీడియో ప్లాన్ చేద్దాం గురుగారు, ఎట్లా చేయాలి ఏంటి వాళ్ళకి డీటెయిల్గా తెలిసేటట్టు.
Sure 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 sure.
Okay గురుగారు, నమస్తే.